Welcome to R K T V news. వార్తలు చదువుతుంది మీ లావణ్య. ఈరోజు దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటిలక్ష్మి గారి ఆధ్వర్యంలో దర్శి ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణంలో ఏర్పాటు చేసిన మహిళలకు ఆట పోటీలలో గెలుపొందిన వారి వివరాలు. ముగ్గుల పోటీల్లో మొదటి బహుమతి గెలుపొందిన వారు దర్శి చందన గారి శాంసంగ్ ఫ్రిడ్జ్ని డాక్టర్ గొట్టిపాటిలక్ష్మి గారు డాక్టర్ కడియాల లలితసాగర్ గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. రెండో బహుమతి గెలుపొందిన వారు ప్రత్యూష గారికి నారపుశెట్టి పాపారావు గారి చేతుల మీదుగా T C L L E D T V thirty two inches అందజేయడం జరిగింది. మూడో బహుమతి గెలుపొందిన పావని జానకి గారికి T C L L E D T V thirty two inches Darsi D S P Lakshminarayana గారి మరియు సిఐ రామారావు గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. నాలుగో బహుమతి గెలుపొంది గెలుపొందిన మేఘనా గారికి జోస్ మిక్సర్ గ్రైండర్ని కలువకొలను చంద్రశేఖర్ బాబు గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఐదో బహుమతి గెలుపొందిన అనుష గారికి ప్రీతి మిక్సర్ గ్రైండర్ని నారపుశెట్టి పిచ్చయ్య గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. అలాగే లెమన్ స్పూన్ పోటీలలో సీనియర్ అండ్ జూనియర్గా గెలుపొందిన వారికి ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజులు అందజేశారు. తాడులాగు పోటీలలో గెలుపొందిన టీంకి ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజులు అందజేశారు. మరియు మ్యూజికల్ చైర్ పోటీలలో గెలుపొందిన విజేతలకు సీనియర్ అండ్ జూనియర్ విభాగాలకు first and second and third బహుమతులు అందజేయడం జరిగింది. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆకర్షణీయమైన బహుమతులు డాక్టర్ గొట్టిపాటిలక్ష్మి గారు అందజేయడం జరిగింది. Thank you friends.
Sankranti సంబరాల్లో భాగంగా ఇరవై ఫిఫ్త్ ప్రైజ్ ఇస్తున్నాం. వారి చేతుల మీదుగా ఫిఫ్త్ ప్రైజ్ ని అందుకోవాల్సిందిగా పుప్పాల అనుష గారిని. పేరం మనోజ్ఞ శేఖరన్ గారి చేతుల మీదుగా ఈ ప్రైజ్. క్లాప్స్ అండి, అందరూ చప్పట్లు కొట్టాలి. పొద్దున్న నుంచి వాళ్ళందరూ కూడా ఈ ప్రైజ్ కోసం అని కాకుండా పార్టిసిపేట్ చేయాలని ఒక సదుద్దేశం. పావని జానకి, పావని జానకి అండి థర్డ్ ప్రైజ్ ముగ్గుల పోటీలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈరోజు ఈ గిఫ్ట్ ఇచ్చే వాళ్ళు డిఎస్పి గారు మరియు సిఐ గారి చేతుల మీదుగా ఈ గిఫ్ట్ వారికి అందజేయాలి. క్లాప్స్ అండి, క్లాప్స్ కొట్టాలా? తరువాత ప్రైజ్ సెకండ్ ప్రైజ్ నూట అరవై ఆరు బాక్స్ నెంబర్ అండి. ఏం పేరు? సెకండ్ ప్రైజ్ మోరవాని ప్రత్యూష. ఈ ప్రైజ్ని ఎక్స్ఎమ్మెల్యే శ్రీ నారపుశెట్టి పాపారావు గారి చేతుల మీదుగా ఈ ప్రైజ్ని అందజేయవలసిందిగా కోరుతున్నాం.
T V, L E D thirty two inches T V. Second prize, third prize రెండు ప్రైజులు కూడా L E D thirty two inches T V అండి. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మనం ఎప్పటి నుంచో ఆలోచించుకుంటూ వస్తున్నటువంటి ఎవరు గెలుస్తారా ఎవరు గెలుస్తారా అనుకుంటున్నటువంటి ఫస్ట్ ప్రైజు నూట డెబ్బై మూడు box number Darsi Chandana. First prize winner is Darsi Chandana. ఈ ప్రైజ్ని గారి చేతుల first prize winner is Darsi Chandana. వారికి శ్రీ గొట్టిపాటి లక్ష్మి గారు, అదేవిధంగా కడియాల లలిత్ సాగర్ చేతుల మీదుగా ఈ ఫలం జరుగుతున్నదండి. Samsung fridge. Lemon spoons లో జూనియర్స్ ఉన్నారండి. వాళ్ళు అయిపోయిన తర్వాత కన్సలేషన్ బహుమతులు ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వారందరికీ కూడా.